హలో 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 హాయ్ అండి, హాయ్ అండి. ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ అయింది ఇక్కడ మాకు. స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చున్నాను హాయిగా. మా అమ్మాయి వాళ్ళు, మా అమ్మాయి అల్లుడు మనవరాలు ముగ్గురు కూడాను అక్కడ సినిమా చూస్తున్నారు వాళ్ళు హోమ్ థియేటర్లో. పిలుస్తారు కానీ ఏంటంటే నాకేమీ, నేను సినిమా మనిషిని కాదు. సినిమా అంతంత గంటల సేపు వెయిట్ చేయాలంటే, వే టైం వేస్ట్ చేసుకోవాలంటే నాకు ఇష్టం ఉండదు. కాబట్టి ఏంటంటే హాయిగా నేను సొంతగా ఒక్కదాన్ని కూర్చుంటా, అదే హ్యాపీనెస్ నాకు. మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉన్నాను, మా అమ్మాయి దగ్గర ఉన్నాను, దాని కనుసన్నల్లో నేను నేను మెలుగుతున్నాను అన్నది ఒక్కటి చాలు అన్నిటికీ, అది చూసుకుంటుంది అనేది ఒక్కటి హ్యాపీ అనమాట. కాబట్టి చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేయండి మీరు కూడా. ముఖ్యంగా నా నన్ను చూసి మీరందరూ కూడాను రకరకాలుగా మీ మీ జీవితంతో అడ్వెంచర్స్ చేయండి. చాలా చక్కగా చాలా చక్కగా ఉంటుంది లైఫ్. మాటి మాటికి రాదు. వచ్చిన లైఫ్ కూడా ఏంటంటే ఎప్పుడు మనకి ఒంట్లో బాగుండదో తెలీదు, ఎప్పుడు మనకి ఏమి అవాంతరం వస్తుందో, ఏమి మనకి అనుకోని దుస్సంఘటనలు జరుగుతాయో మనం మనకు తెలీదు. వయసుతో నిమిత్తం లేదండి. కాబట్టి ఏంటంటే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలంటారు కదా, అట్లాగూ దీపం ఉండగానే అంటే అన్నీ చక్కగా మనకి మనం కాన్షియస్నెస్లో ఉన్నప్పుడే మొత్తం కంప్లీట్గా మనం అన్ని రకాలుగా మన మన బాధ్యతలు నిర్వర్తిస్తూ నిర్వర్తిస్తూ at the same time we have to be happy and we have to fulfil all all our desires అంటా నేను. కాబట్టి ఏంటంటే దానిలో వితౌట్ కాంప్రమైజింగ్, అస్సలు కాంప్రమైజ్ అవ్వకూడదండి. కాబట్టి ఏంటంటే హ్యాపీగా ఉండండి, అందరూ చక్కగా ఉండండి హ్యాపీగా. తర్వాత ఇక్కడ ఒక్కసారి మీకు స్విమ్మింగ్ పూల్ చూ చూపిస్తాను. స్విమ్మింగ్ పూల్ దగ్గర ఉన్నాను, చూశారు కదా ఎంత అందంగా ఉంది, చక్కగా ఎంత క్లియర్గా ఉందో ఈ స్విమ్మింగ్ పూల్, చెప్పలేను అసలు. చక్కగా వాటరు, వాటర్లో ఏదో కాయ ఆకులు పడిపోయినాయి. బహుశా తర్వాత ఇంకా నెక్స్ట్ వీక్ ఏదో ఇక్కడ స్విమ్మింగ్ పూల్లో ఏదో కార్యక్రమం ఉంది. బై the time మొత్తం వాళ్ళు క్లియర్ చేసేసుకుంటారు ఈ స్విమ్మింగ్ పూల్. తర్వాత చూడండి ఎంత బాగుందో వెనకాల ఆ చెట్లు, అవి కూడాను మా వీళ్ళ ఇంట్లో భాగమేనండి. కాకపోతే ఏంటంటే వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి కొన్ని ప్రికాషన్స్ ఇస్తారనమాట. కొన్ని కొన్ని ఒక ఒక కండిషన్లు పెడతారన్నమాట. స్విమ్మింగ్ పూల్ ఉంటే కనుక ఇట్లా ఉండాలి, ఇలా ఉండాలి, నామ్స్ ఉండాలి, ఇదిగో దీన్ని ఇది మొత్తం క్లోజ్డ్గా ఉండాలి, దీనికి మొత్తం మనం ఒక ఒక రకమైన ఫెన్సింగ్ వేసుకోవాలి అని. కాబట్టి ఆ వెనకాలేమో ఆ మెటల్ ఫెన్సింగ్ ఉంది, ఇక్కడేమో ఇదిగో అద్దాలు అద్దాలు సో that చిన్నపిల్లలు లేకపోతే పెట్ యానిమల్సు, పెట్సు అట్లాంటివన్నీ కూడాను ఏవి కూడాను అక్కడికి వెళ్ళిపోవు అన్నమాట. అన్నీ కూడానండి చాలా అసలు జాగ్ గవర్నమెంట్ అనేది ఒక తండ్రి లాంటిది ఇక్కడ ఈ దేశాలకి. Not only here, not only in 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 Australia, in every every country including Dubai. సరేనా? కాబట్టి మన మనం ఎంతసేపటికి మనం విశ్వగురువు విశ్వగురువు అని ఓ చంకలు గుద్దుకుంటున్నాము, గుండెలు బాదుకుంటున్నాం తప్ప వాళ్ళు అనుకోవటల్లా. మనం నిజంగా మనం వాళ్ళ వాళ్ళ రోడ్లు అవి చూసి మనం సిగ్గుపడాలి. కానీ మనకు అట్లాంటివి ఎప్పుడూ కలగటల్లా. సో అట్లాంటివి కలగనప్పుడు ఎవరు మాత్రం ఏం చేస్తారు? ఇప్పుడు నిద్రపోయే వాడిని నిద్ర లేపగలుగుతాం, కానీ నిద్ర పోతున్నట్టు నటిస్తున్న వాళ్ళని ఎవరు మనం ఏమి ఎవ్వరు ఏమి అనలేము. కాబట్టి ఏంటంటే ఆ వాళ్ళు చేయదలుచుకోలేదు అంతే. జనాలకి ఒక మంచి ఒక చక్కటి ఫెసిలిటీస్ వాళ్ళు వాళ్ళు కల్పించాలి అని అనుకోవటంలా. కాబట్టి ఏంటంటే వాళ్ళ ఎజెండాలో it is that is not there in in their agenda అంటా నేను. కాబట్టి ఏంటంటే ఇంకా మనం ఏం చేయలేము. మాలాంటి వాళ్ళు అంటే ఏదో కాస్త ఎఫర్ట్ చేయగలిగిన వాళ్ళు నాలుగు కొన్ని కంట్రీలు చూస్తాము, అవతలకి వెళ్ళిపోతాము, ఏదో వచ్చినప్పుడు ఏదో హాయిగా హాయిగా ఊహో ఆహా అనుకుంటాం, వెళ్ళిపోతాము. కానీ ఏముంది, మళ్ళీ ఏదో మా పాత చోటుకి వెళ్ళిపోవాల్సిందే. ఆ పాత పాత గబ్బు, ఆ పాత కచ్చడ, ఆ పాత అన్ని మనుషులు మనుషులు కూడా కచ్చడాలేనండి. ఒట్టి ఇక్కడ ఒట్టి అవేవో రోడ్లే చండాలంగా ఉంటాయని కాదు, మనుషులే చండాలంగా ఉంటారు, మనుషులే కచ్చడాలు, మనుషులే అనవసరమైన మాటలు మాట్లాడతారు, మనుషులే ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కంప్లీట్గా వాళ్ళకి వాళ్ళు అసలు ఎన్ని రకాలైన కుట్రలు కుతంత్రాలైనా పన్నుతారన్నమాట. మనతోనే మనతోనే ఉండి మనతోనే గోతులు తీస్తారండి. ఏంటి మీకా, ఏంట్రా మీకా వచ్చింది? దీని గురించి నేను ఒక కథ చెప్తానండి. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే మీరు మాత్రం హ్యాపీగా ఉండండి, చక్కగా హ్యాపీగా హ్యాపీగా ఉండి ఎంజాయ్ చేయండి, హెల్తీగా ఉండండి, శరీరాన్ని హెల్తీగా పెట్టుకోండి, చక్కగా రోగాలు అవన్నీ అంటించుకోకుండా చూసుకోకండి. అంటే ఏంటంటే మనం ఎక్కువ తిండి ఒక లిమిటెడ్గా తిన్నప్పుడు ఏంటంటే మనకి నియంత్రించుకున్నప్పుడు ఏంటంటే మనకి మన హెల్త్ మన కంట్రోల్లో ఉంటుంది. నేను చాలా దూరం వెళ్ళి నడిచి వచ్చాను, ఇప్పుడు అన్నీ చేశాను. అందుకే ఏదో స్వీట్ కూడా తిన్నా ఇప్పుడు నేను. మా అమ్మాయి ఏదో చేసి పెట్టింది స్వీట్, ఏదో బయట నుంచి కూడా తెచ్చారు వాళ్ళు. సో అదండి. కాబట్టి ఏంటంటే అన్ని రకాలుగా ఆనందంగా ఉండాలండి. బాయ్ అండి, లవ్ you all, bye.